ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. ప్రతి దానికి ఆవేశం అనేది కరెక్ట్ కాదు బిడ్డ. ఆలోచించి ముందడుగు వేయు. నీకు అన్యాయం జరుగుతుంది, దానివల్ల నీ జీవితం ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావు కదా బిడ్డ. నేను నీకు తోడుగా ఉండగా నీకు అన్యాయం ఎందుకు జరుగుతుంది? నీకు ఏది రావాలో అది తప్పకుండా నీకు నేను ఇచ్చే తీరుతాను. దానిని ఎంతమంది అడ్డుకున్నా సరే అది ఎవరి తరం కాదు బిడ్డ. నాపై నమ్మకం ఉంచావు కదా బాబా, నీపై భారం వేశాను. నేను కోరుకున్నది జరిగేలాగా చూడు బాబా. అది జరగకపోతే నా ప్రాణాలే నేను పోగొట్టుకుంటాను బాబా. నాకు ప్రాణం మీద ఆశ అనేది లేదు బాబా. నేను అనుకున్న కోరిక నెరవేరేలాగా చెయ్యండి బాబా అని వేడుకున్నావు కదా తల్లి. నువ్వు అంతలా బాధపడినప్పుడు నువ్వు కోరుకున్నది నెరవేర్చకుండా నేను ఎందుకు ఆగుతాను తల్లి? ఎంతమంది అడ్డు వచ్చినా సరే నువ్వు అనుకున్న కోరిక నెరవేర్చడం నా బాధ్యత. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు నిన్ను ఎంతోమంది అవమానించవచ్చు. నీకు ఏ పని కూడా చేత కాదు, నువ్వు దురదృష్టవంతురాలివి అని చెప్పి నిన్ను అవమానిస్తూ ఉండొచ్చు బిడ్డ. అదేం మనసులో పెట్టుకోకు. నువ్వేంటో నాకు తెలుసు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి. రాబోయే రోజుల్లో నీకు చాలా అదృష్టం ఉంది. ఇప్పుడు నిన్ను ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతున్నారో, పది మంది దగ్గర వేలెత్తి నిన్ను చూపిస్తున్నారో వాళ్ళే రేపొద్దున నీ అవసరం కోసం వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చే రోజు అతి తొందరలోనే ఉంది బిడ్డ. రేపు గురువారం. రేపు నాకు ఎంతో ఇష్టమైన రోజున నేను నీ రేపు నీ ఇంటికి ఒక రూపంలో రాబోతున్నాను తల్లి. నేను ఇంతకు ముందు వచ్చాను, గుర్తుందా తల్లి? అలాగే రేపు నేను రాబోతున్నాను. నాకు ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి నాకు చేసి పెడతావా బిడ్డ? నేను ఒక రూపంలో మీ ఇంటికి వస్తాను, అది గుర్తించు. నీకు నేను రేపు ఒక చిన్న పరీక్ష పెడుతున్నాను బిడ్డ. నీకు నా మీద నిజమైన భక్తి ప్రేమ అనేది ఉంటే రేపు నేను ఏ రూపంలో వచ్చినా సరే నువ్వు నన్ను గుర్తించి నాకు ఇష్టమైన చక్కెర పొంగలు పెట్టు. అప్పుడు నీ భక్తిని నేను మెచ్చుతాను. నీకు నాపైన ఎంత భక్తి, విశ్వాసం, నమ్మకం ఉందో నేను నీకు కనిపెడతాను తల్లి. ఈ సాయి నీకు ఈ చిన్న పరీక్ష పెడుతున్నాడమ్మా. రేపు నువ్వు ఎంతో ఆనందించి కూడా వినబోతున్నావు. నువ్వు ఎంతో ఆనందించే శుభవార్త బిడ్డ.
ఇకనైనా సరే ఆందోళన చెందడం మానే, ప్రశాంతంగా ఉండు. రేపు ఏ శుభవార్త వస్తుందో ఆలోచించు. ఆ శుభవార్త వచ్చిన తర్వాత బాబా నీకు ధన్యవాదాలు బాబా, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ శుభవార్త నాకు ఈరోజు అందజేసావా బిడ్డ, నీకు ధన్యవాదాలు బాబా అని నాకు ధన్యవాదాలు చెప్తావు తల్లి. ఇప్పుడు నీకు సంతోషమేనా? ప్రశాంతంగా ఉండు. అలాగే రేపు నేను వచ్చేటప్పుడు గుర్తించు బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.